పోతుందా?
ఇది కూడా అంత పోతలేదు కదా, ఇంత గట్టిగా ఎట్లేమైనా.
రియర్ బంపర్ రిటర్న్ కొత్తది. 15,000 పైన అయింది అబ్బా బిల్లు. డోర్ పెయింటింగ్ అవి ఇవి అన్ని. ఉండాలి. innova వస్తుంది కొద్దిసేపు అయితే, అదైనా తీసుకోపోతా, లేదంటే ఇదైనా తీసుకోపోతా. innova తీసుకొని జంపు Verna పెట్టేసి. Where is your HSRP number plate అని అంటే, సార్ నంబర్ ప్లేట్ రాలేదని అంటే number plate frame తీసుకున్నా 500. Grapes, apple, sapota or dragon fruit.
हमारे माजी
Good evening everyone. మొన్న Verna పెట్టిపోయినా ఎల్బీనగర్ షోరూంలో అయిపోయిందంట, తీసుకోరానికి పోతున్నా. ఆల్రెడీ వచ్చేసిన ఎల్బీనగర్కి, షోరూమ్ పక్కకే ఉన్నా. ఇంటికాడ ఏం స్టార్ట్ చేయలేదు బాబు, ఇప్పుడు స్టార్ట్ చేసిన, పోతున్నా.
अरे तेरे को लगेंगे
ఏడుందా కారు చూడాలి. ఆడుంది, మనదే మనదే. మొత్తం అయిపోయినట్టుంది కారు, మొత్తం కొత్తగా అనిపిస్తుంది. ఇది రీపెయింట్ చేయించాం డోర్. ఇది రియర్ బంపర్ రిటర్న్ కొత్తది, మొత్తం కొత్తది. ఇది కూడా ఇరిగిపోయిన ఉండే మొత్తం. పోతుందా?
ఇది కూడా అంత పోతలేదు కదా, ఇంత గట్టిగా ఎట్లేమైనా పడ్డది.
ఇదేమన్నా అసలు ఆ మార్కర్ లేకుండా ఈ మార్కర్ లేకుండా రెండు లేకుండా. ఎందుకంటే నేను తీసుకొచ్చినా ఆ రోజు వాషింగ్ చేయించుకొని తీసుకొచ్చిన, ఇది పోతలేదు.
అవునా? ఇంత గట్టిగా ఎట్లయింది?
టెఫ్లాన్ కొట్టినా పోలేదా ఇది?
ఈ బండి కూడా టెఫ్లాన్ చేసిన
3 సంవత్సరాల మే నెక్స్ట్ మంత్ 11 వస్తే మీ 1,10,000 కిలోమీటర్ తిరిగింది.
3 సంవత్సరాల అంతేనా? అట్లయినా 3 సంవత్సరాలు
రోజు ఆడతాం దీన్ని, రోజు 200 కిలోమీటర్ పక్కా తిప్పుతాం, రోజుకి 200 పక్కా.
రోజు 200, 200.
ఒక్కో రోజు ఎక్కువనే అయిపోతుంది, ఇంకా
అదే ఈ బండి పల్లెటూరులో యూజ్ చేసిన ఉంటే ఎట్లా అవుతుండే బండి?
ఊరికే తీసుకుపోతాం రోజు, రోజు ఊరికే తీసుకుపోతాం.
ఎర్ర మట్టి ఆ మట్టి ఇదైతే ఇంకా డేంజర్ అవుతుంది. ఇంకా బండి అయితే, ఇంకా బండి చూస్తే ఇంకా అట్లా లేదు. ఇంకా
ఇంకోటి ఏంటంటే మేము
ఇప్పుడు సిరామిక్ చేయించంటే కొత్త షోరూమ్ బండి అంటారు.
మెయింటెనెన్స్ ఎక్కువ చేస్తాము.
షోరూమ్ బండి సిరామిక్ చేసాను షోరూమ్ బండి అంటారు, పాత బండి అనరు.
ఎప్పుడు మెయింటెనెన్స్ చేస్తాం, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది మాది.
3 సంవత్సరాలు కూడా అన్నారు.
ఎప్పుడు కడుపు వారానికి ఒకసారి అయినా వాష్ చేపిస్తాం. ఈ అందరు లేక పాడేయం బండి.
ఏం కొట్లే
కొంతమంది ఎట్లుంటారు అంటే కార్లు తెచ్చుకుంటారు కానీ వాషింగ్ నీళ్ళు ఎలా వాళ్ళకి బాట కొట్టి ఇచ్చి పెడతారు, కానీ వాషింగ్ చేపిస్తే దాని లోపల ఉన్నది పోతుంది.
బట్ట కొట్టి ఇడిచి పెడతారు. వాషింగ్ చేపేసి డీప్ కన్నది కూడా పోతుంది, బట్ట కొట్టిన దాంట్లో అంతా పోతుంది.
అవును, అంత పోదు. నీళ్ళు పెట్టి కొట్టినా అని పోదు, ఆ ఫోమ్ కొట్టి అది చేసిన తర్వాతనే అంత పోతుంది.
సోప్ పెట్టాలి ఏదైనా, సోప్ పెడితే
అవును, ఈడ తాకినుండే ఇది ఇరిగిపోయింది.
డిక్కి పోయిందంట కదా. ముందు బంపర్ కూడా పోయిందిగా, ముందు బంపర్ కూడా స్క్రాచ్ ఒకటి
ఇది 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 పోయింది. తాగేసి వచ్చి గుద్దిండు పొద్దు పొద్దుగాల.
మరి దొరకాలి ఎవడు.
ఏ దొరికిండు 100 రూపాయలు, వాడిని ఏం అడుగుతాం. ముందల బంపర్ పోయింది ఈడ.
అందరు బంపర్ కూడా డ్యామేజ్ ఉంది ఆడ అంతా.
ముందుసారి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినప్పుడు చేయించుకున్నది ఉండే, అద్దంది చేయించినప్పుడు. ఈ వాడేమో లైట్లే చేపియాలి నెక్స్ట్ టైం.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కాదా మళ్ళీ అద్దము ఇది మూడు పెడితే
ఓ ఈ నెక్స్ట్ ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత
అద్దము ఇది ఈ కొంచెం కొంచెం పెద్దగానే ఇది.
అన్నీ చేయించుకోవాలి. అయితే అది ఇంతే ఉండే, ఈడికే ఉండే, ఈడి వరకు అయింది, మొత్తం ఇరుగుతుంది అది చూసి చూసి
నువ్వు ఏదైనా దెబ్బ తాగింది అనుకో గట్టి అలా మొత్తం పడుతుంది అట్లా ఉన్నది.
అంతే. మేము ఏంటంటే ఊర్లో రోడ్లు ఎక్కువ నడుపుతాంగా, పట్ట అన్ని గీతలు ఉన్నాయి.
వెళ్ళండి కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం పెట్టనా?
అవును, డల్ అయింది కొంచెం కొంచెం డల్ అయింది. పోయినాయి గీతలు కాడికి పోయింది, అది పైన పైన ఉంది.
మురికంతా పోయింది అంతా. అక్కడ ఉందా? అక్కడ లేదు.
ఇటేం లేదు. ఏంటంటే ఇక బంపర్ ఇట్లా కొత్త చేపిస్తాం కదా, లైట్ అమ్మా అయిపోయింది, ఏం చేపించుకుని వాళ్ళు. Venue in line bill ఏంటంటే చూసి కట్టేసి కార్ తీసుకొని జంప్ ఇడికి. అమ్మ కార్ తీసుకున్నాం ఇక. 15,000 పైన అయింది అబ్బా బిల్లు, డోర్ పెయింటింగ్ అవి ఇవి అన్నీ. వెనకాల బంపర్ మాత్రం ఇన్సూరెన్స్లో అయింది. ఇక గేట్ పాస్ ఇచ్చేసి దొబ్బేసాడు ఎక్కడికి వెళ్ళి. బిల్లు ఏడు ఇచ్చిండు. ఈ నుంచి స్టార్ట్ అయిపోవాలి ఇక. అయిపోయింది కారు. ఇక మనకు రోజు తిరగడానికి ఇబ్బంది ఏమి ఉండదు. గ్యాప్లో తిరుపతి పోయించినాం కాబట్టి అస్సలు ఇబ్బంది లేకుండా. ఏంటంటే ఇంటికి వెళ్ళిపోవాలా.
ఎల్బీనగర్ ముందర innova వస్తుంది కొద్దిసేపు అయితే, అదైనా తీసుకపోతా, లేదంటే ఇదైనా తీసుకపోతా. ఏమో వీడు అద్దం మొత్తం అడ్జస్ట్మెంటే వేరే వేసి పాడదు. ఇంకండి వెనకాల అద్దాలు లేవు. ఓకే, ఏంటంటే స్టార్ట్ అయిపోవాలి. ఏంటండి ఇంటికి పోయి మ్యాక్సిమం ఇంటికే పోతా, మధ్యలో ఏమైనా పని ఉంటే చూసుకొని వెళ్ళిపోవాలి. సితారా గ్రాండ్ దగ్గర ఆగి కొద్దిసేపు మనం తాగుతావా. innova తీసుకొని జంపు Verna పెట్టేసి ఏంటండి innova తీసుకొని రైట్ పోయి number plate frames తీసుకున్నది ఉంది, అది తీసుకొని ఇక ఈ నుండి ఇంటికి వెళ్ళిపోతా స్ట్రైట్. number plate frames తీసుకొని ముందర పోయి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ గిట్ట తీసుకోవాలి. डायरेक्ट कार निकाल के पूरा दबा के घर को जाना, बस ऐसा रहता. ఇంతేనా క్రిస్టానే అబ్బా. అమ్మ కనెక్ట్ HARISHWAR సైఫోన్. అది కనెక్ట్ చేయాలంటే మెల్లగా పోవాలి, 20 బిలో పోతే కనెక్ట్ అవుతుంది. Your device has successfully connected అని రావాలి, ఇంకా వస్తలేదు. రే ప్రాడేసిస్తున్నారా కనెక్టెడ్ అంతే, మామూలుగా ఉండదు మనకి. కనెక్ట్ చేసి పాడదింటాం. విజయవాడ బస్ స్టాప్ ఎల్బీనగర్. మా అమ్మ ఎక్కడ లేని సంత బస్సులని ఈయనే ఆపుతారు, మొత్తం ట్రాఫిక్ జామ్ చేసి పాడేస్తారు. అన్ని కార్లు అవి ఇవి అన్నీ ఈయనే ఆగుతాయి. అమ్మ ఈ నుండి ఎంత చూడు, Rajdhani, Palle Velugu, luxury, super luxury, జింగు bus, బొంగు బస్సు, అన్ని బస్సులు. అగో యోలో బస్సు అంట, ఆ బస్సు, అన్ని బస్సులు ఈయనే ఆగితే ఎట్లా పోయేది? మొత్తం ట్రాఫిక్ జామ్ చేసి పాడేస్తారు. సపరేట్ పెద్ద బస్ స్టాండ్ పెట్టుకోవాలి కొట్లు. ఎందుకు మన పానాలు పీక్కొని తింటారు మరి? పోలీసు వాళ్ళు మస్తు గుద్దలం చేస్తున్నారు అబ్బా. గవర్నమెంట్ నెంబర్ ప్లేట్ లేకపోతే మన స్టేట్లలో ఏమంటలేరు, బయటికి పోతే చాలు సావ తెంగుతున్నారు. Where is your HSRP number plate అని అంటే, సార్ నెంబర్ ప్లేట్ రాలేదని అంటే, రిజిస్ట్రేషన్ కాకుండా రిజిస్ట్రేషన్ కాలేదంటే అది వేరే. అమ్మ మొత్తం కిలోమీటర్లు చూస్తారు వచ్చి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది బండి అని. మనమేమో అవరాల లెక్క ఎట్లా తిప్పుతామంటే అట్లా తిప్పుతాం బండి. ఏం చేద్దాం, పోయి నెంబర్ ప్లేట్ ఫ్రేమ్లో తీసుకుంటే ఇప్పుడు ఆడుకోయి ఇక ఇంటికి పోయి తీసి ఇక ఫిట్ చేసేస్తా. అవి ఏం చేస్తా, దిమాగ్ ఖరాబ్. నెంబర్ ప్లేట్ ఫ్రేమ్ తీసుకున్నా 500 రెండింటికి. ఇక బయట తీసుకుంటే ఇంకా తక్కువ అయిపోతుంది, 300. నంబర్ అయితే ఇంకా ఘోరం, ఎప్పుడు ఇదే పెట్టుకొని తిరుగుతారు. 6453 3456.
అబ్బా, ఏం స్టార్ట్ అయిపోవాలి. సీట్ బెల్ట్ వేసుకోరా హరిగా. సీట్ బెల్ట్ వేసుకున్నా? Right, drive safe. Seat belt వేసుకో. మొత్తంగా సీట్ బెల్ట్ వేసుకోకుండా ఉండకండి. తీసుకుపోయి దేనైనా గుద్దినాం అనుకో, అప్పుడు మనకే సేఫ్టీ ఉంటుంది. మేము దారికారి పోయి మేము సీట్ బెల్ట్ వేసుకోమంటే ఇక మీరు కూడూరి, మీరు సావుర్రి, మనం ఏం చేయలేం దానికి. కొంతమంది దార్కారులు ఉంటారు, సీట్ బెల్ట్ వేసుకోరు. నువ్వు ఆపా, నువ్వు ఆపు, నువ్వు ఆపు. అది వెరీ గుడ్. ఏం చేయాలి ఏం అర్థమవుతుంది. ముందరకు పోయి ఫ్రూట్స్ తీసుకుందాం. ఏంటంటే ఇంటికి 75 కిలోమీటర్స్. మనకి innova అంటేనే ఊపు, మామూలు నడపం మనం. జస్ట్ గాలి ఇట్లా సింగం లేస్తాం అంతే. Please follow traffic rules. I'm following bro, నేను ఫాలో చేస్తున్నా. ఏంటంటే లెఫ్ట్ తీసుకోవాలి ముందరికి వెళ్ళి. లెఫ్ట్ తీసుకొని ముందరికి పోయి డిఆర్డిఎల్ ముందర ఫ్రూట్స్ అమ్ముతారు. ఆ కొడుకులు కార్లను చూసి రేట్లు చెప్తారు. సో మనం ఏం చేయాలి తెలుసా? కార్ కొంచెం ముందర ఆపుకొని నడుచుకుంటా పోయి ఫ్రూట్స్ తీసుకొని రావాలి. లేదంటే ఏం చెప్తాం, కార్లోనే కూర్చొని తీసుకుంటాం అంతే, సింపుల్. ఇలా నైట్ టైము ఏంటంటే ఇక్కడ పెట్రోల్ పంప్ ఉందా? కనిపిస్తుంది పెట్రోల్ పంప్. ఈ ఎగ్జాక్ట్ గోడ. ఈ కార్ ముందర నైట్ టైం కీమా దోశ అన్నీ దొరుకుతాయి. ఫుడ్ మస్తు ఉంటుంది. మా బామ్మర్ది ఆడు తినిపించాడు నాకు. పాపం ఏడుండే ఇప్పుడు సినిమా వస్తుంది, స్నాప్ చూసిన ఇందాక. అట్లా బాగుంది. జీ వర్జన్ నేను ఏ వర్జన్ తీసుకో, ఎక్స్ట్రా ఫిట్టింగ్ చెప్తా, అన్ని టాప్ అండ్ లెక్కనే ఉంటాయి. That is truth, universal truth మామూలుగా. కానీ మిస్డ్ కాలేజ్ లైఫ్ రే సో మచ్. డిగ్రీ చక్కగా చేయాలి, ఇంటరు చక్కగా చేయాలి, స్కూల్లో మనం దగడలే, దగడ దగడ కాదు కానీ ఎర్రివాన్ లెక్క ఉంటుండే మొత్తం అప్పట్లో 2015, 16, 17లో మొత్తం మామూలు లేకుంటుండే మనం. అట్లా అని ఇంటర్ ఫస్ట్ ఇయర్ మామూలు చేయాలి. స్క్రాచ్ కాలేజ్లో చేసిన, స్క్రాచ్ గానే అయిపోయినా. తర్వాత రియలైజ్ అయ్యి వెళ్ళిపోయినా బాయ్. సిటీ వచ్చినా సిటీలో చేసిన అబ్బా కాలేజీ వాయమ్మ జస్ట్ అన్నా నువ్వు ఆగనా, జస్ట్ ఇట్లా ఎట్లుంటుంది అంటే కాలేజ్ మొత్తం చదువు చదువు అని చదవదగినా అని చదవకపోయేటోళ్ళం మనం. ఏంటంటే లాస్ట్ డేస్లో కొంచెం ఏదో చదువుకొని పాస్ అయిపోయినాం అట్లా. సెకండ్ ఇయర్ కరోనా పాస్ చేసేసిన. అదృష్టం ఉండాలి బాయ్, అదృష్టం మామూలు ఉండదు.
అమ్మ సిఎన్జి బండ్లు మాత్రం సచ్చినా మనకు లైన్ చూడరు ఎంత పెద్దగా ఉందో. అమ్మో, CNG in city ఈ సో హెడేక్ హెడేక్ హెడేక్. అన్నా నువ్వు రాయ్, నా కార్ కింద పడతావా? పడదా అమ్మా. ద అనుకున్నట్టే యాజ్ it is మామలు ఉన్నారు కానీ చలాన్లు చూస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఏం చేస్తలేరు. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారు అనుకుంటున్నా. చలాన్ చూస్తారు. టీఆర్ నెంబర్ ఉంది పోయి ఏం చేస్తారో ఏమో. బాయ్ ఆపిండు కానీ మనం ఆపలే, ఆ మాత్రం ఉంటుంది. ఎందుకంటే వెనకాల నంబర్ ప్లేట్ లేదు, మళ్ళీ దానికో ఫైన్. అప్పుడప్పుడు ఎస్కేపింగ్ చేసుకోవాలి కానీ ఆపాలబ్బా, మనం తప్పని చేస్తలేము. మొన్న ఒకటి చచ్చిపోయిందంట పాపం, అట్లనే పోలీసు వాడు షర్ట్ పట్టుకొని గుంజిండంట. ఆపితే ఒక నిమిషం ఆపితే ఏమవుతుంది? ఆగారు కొడుకులు పోతారు, సస్తారు. సస్తారంటే కామన్గా ఇక అయిపోతుంది అంతే. ఇక ఆచారం జీ మారేతో ఖుదా క్యా కరేగా అంతే.
और क्या जो भैया?
బస్ బిల్ కర్ దో.
बिल करो।
कितना? ग्रेप्स, एप्पल, सपोटा और ड्रैगन फ्रूट।
हमारे माजिद भाई, सेब कितने के?
सेब 200।
200, 200 या 300?
300, 500।
500। 500। अंगूर के?
60 रुपये half KG.
500, 560, 560, 610, 610।
50, हाँ 610। और वाटरमेलन 3 kg sir.
कैसा बोले भैया? 610, 70, 700।
6 700. ఫ్రూట్స్ తీసుకున్నా ఇప్పుడే. అమ్మ ఈతల నుండి లాక్కుంది అవతలకి పోయి ఇక. ఫ్రూట్స్ వెనకాల వాడేసి అయిపోతుంది. అమ్మ తోడు. వాటర్ మిలన్, గ్రేప్స్, సపోటా అన్నీ తీసుకున్నా. మ్యాంగోస్ ఉన్నాయి కానీ ఇప్పుడే తీసుకోద్దాబా మ్యాంగోస్, అవన్నీ కార్బన్ పెట్టి పండించినవి ఉంటాయి. కాటేదాన్ దగ్గరకు వచ్చినాం ఎగ్జాక్ట్. కాటేదాన్ దగ్గర ఉన్నాం. సిగ్నల్ పడ్డది, ఆ సిగ్నల్ మళ్ళీ వాడేలోపు క్రాస్ అయిపోవాలి. ఇక్కడ రైట్ పోతే ఆరాం గారు మెహదీపట్నం, స్ట్రేట్ పోతే శంషాబాద్. ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉంటాయి బాబా, బిస్కెట్ ఫ్యాక్టరీస్ అవి ఇవి బాగానే ఉంటాయి. రెడ్ సిగ్నల్ మాత్రం పడద్దు దేవుడా, ముందరికి వెళ్ళిపోవాలి. అమ్మ. అక్కడ నుండి ఎప్పుడు ఏ మనుషులు వస్తారో తెలియదు. ఇట్లాంటి చిల్లర నా కొడుకులు ఉంటే అట్లానే ఉంటుంది. అలా.
ఏం దూరతారు లోపలికి వచ్చి, ఏం చేయాలో ఏమి. డ్రైవింగ్ సెన్స్ ఉండదు, పాడు ఉండదు కొడుకు. సీదా వచ్చి లోపల దూర్పించుడే, ఇంకేం లేదు. మా ఇంటికి పోనీకి ఇంకో 1 అవర్ ఈజీగా పడుతుంది. ఆకలి అవుతుంది, ఇంటికి వెళ్ళి వెళ్దాం. అంటే అంతేం ఆకలి అవుతలేదు కానీ నార్మల్ అవుతుంది. మధ్యాహ్నం తినలే కాబట్టి మొత్తం చక్కెర వచ్చినట్టు అయింది. నీళ్ళు తాగినప్పుడు ఆహా పానంలో పానం వచ్చింది. వచ్చేట బస్కి వచ్చిన పిచ్చి లేచిపోయింది. మామూలుగా పిచ్చి లేవలేదు. ఎందుకు ఎక్కినారా బస్ అని అనిపించింది. ఆ రేంజ్లో పిచ్చి లేచింది. పిచ్చ లైట్ తీసుకొని నిన్న స్ట్రీట్గా పోతా. ఈడేమో పెద్ద గుంతనే వేసిర్రు, మాన్యువల్స్ చేస్తున్నట్టున్నారు మొత్తము. మొత్తం మన సెన్సార్లు బతుకుంటున్నాయి. ఇవి వస్తారు ఇట్లా ఆటో అన్నాలు వస్తారు, నూకుతారు లోపలికి. ఈ లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం మార్బుల్సే ఉంటాయి ఇక్కడ. మార్బుల్స్ మరి కానీ పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్స్ ఉంటాయి. ఈ శంషాబాద్, హైదరాబాద్ నుండి శంషాబాద్ వచ్చే మధ్యలో రోడ్ల, ఆరాంఘర్ నుండి శంషాబాద్ మధ్యలో రోడ్ల రైట్ సైడ్లో ఫంక్షన్ హాల్స్ ఉంటాయి పేద పేద. లెఫ్ట్ సైడ్లో మొత్తం గ్రెనైట్స్, మార్బుల్స్. ఇక కాటేదాన్ దగ్గర అయితే మెట్రో ఉంటుంది, పేదగా హోల్సేల్ మెట్రో. ఒకప్పుడు బాగానే నడుస్తున్నాయి, ఇప్పుడు నడుస్తుందో నడుస్తలే మనకు తెలీదు. డిమార్ట్ అవన్నీ ఒక్కలే లెక్కల కాంపిటీషన్. ఎగ్జాక్ట్లీ శంషాబాద్ వచ్చినాం, వీడు ఎవడో సావనికి వస్తుండు రోడ్డు మీద, సావలేడు, బతికిపోయిండు. అదే నా వల్ల బతికిండు అనుకో, కన్సెషన్ ఇచ్చేసినాం, బతుకుపో ఇంకెన్ని రోజులు. ఆ మాత్రం ఉండాలి, జాలిగా ఉండాలి, బతకాలంతే. ఈ ఫ్లైఓవర్ అయినప్పుడు నుండి అయితే మాము ఎంత అదేంటంటే ఈజీగా ఇట్లా వెళ్ళిపోవచ్చు. లేదంటే కింద ట్రాఫిక్ జామ్లా దిమా ఖరాబ్ అయ్యి ఎంతసేపు కూర్చోవాలి ఎంతసేపు కూర్చోవాలనే పిచ్చిలేస్తుండే. ఏందో అన్నీ హోటల్ లెఫ్ట్ సైడ్లో అన్నీ తినేటి హోటల్, ఇక్కడ రైట్ సైడ్లో అన్నీ హాస్పిటల్లే. ఈ శంషాబాద్ ఎంత ఉన్నాయి, కింద రాయల్ జ్యూస్ అని ఉంటుంది, ఆడ ఐటమ్ జ్యూస్ సూపర్ ఉంటుంది. ఈ నుండి ఇక ఎడ ఇగో ఇట్లా ఇట్లా లెఫ్ట్ పోతే ఎయిర్పోర్ట్ పోతాం అన్నమాట. ఎయిర్పోర్ట్ రోడ్, మనం ఎయిర్పోర్ట్ పోతలేము, మనం షాద్నగర్ పోతామని స్ట్రైట్ పోతాం. ఈ నుండి 26 కిలోమీటర్స్ ఉంటుంది. ముందర పోలీస్ మామలు ఆపుతున్నారు, బ్లాక్ బంద్ చేసి ఆపుతున్నారా లేదేమో ఆపుతలేరు, ఆపుతున్నారేమో అనుకున్నా. బ్లాక్ బంద్ చేయము ఇక, పోలీస్ మామలు ఆపుతలేరు అంటే. కానీ ఈడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది అబ్బాయి, బండ్లు ఇట్లా వస్తాయి, మళ్ళీ అవుటర్ ఎక్కుతుంటాయి. ఇగో లెఫ్ట్ కోడ్ పోతాడు, రైట్ కోడ్ పోతాడు. అప్ని ఫేవరెట్ గాడి డిఫెండర్.
ఈ అవుటర్ రింగ్ రోడ్ అట్లకెళ్ళి దిగుతుంది శంషాబాద్కి. ఈడ ఈడ చెకింగ్ చేస్తారు అవుటర్ దిగేటప్పుడు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు. ఇప్పుడు కానీ ఉన్నారా బ్యారికేడ్లు పెట్టుకొని కూర్చుని మళ్ళీ ఉన్నారేమో. ఓన్ కేర్ కా లేరులే, అవతల సైడ్ ఉన్నారు, అవతల సైడ్ ఇయటం లేరు. నీ అమ్మ ఈ పుణ్యానికి వచ్చినా అని గిసొంటి కార్లు మాత్రం కొనకండి అంతే. ఎటువైపు ప్రాణం important, our life important, car అసలు ఇంపార్టెంట్ కాదు. అమ్మా పోలీస్ మామలు ఉన్నారు, ఏ వెహికల్స్ ఆపుతున్నారు. అయ్యో పోలీస్ మామలు ఎట్లుంటుంది, మామూలు ఉండదు మరి. ఒకప్పుడు ఫేవరెట్ ఉంటుండే సెల్టోస్, కొత్తది బాగుంది. జీటీఎక్స్ బాగుంది, జీటీఎక్స్ బాగుంది, హెచ్టిఎక్స్ ప్లస్ బాగుంది. మళ్ళీ హెచ్టిఎక్స్ తీసుకునే హెచ్టిఎక్స్ అంత బాగాలేదు. ఒకప్పుడు హెచ్టిఎక్స్ ఉంటే మంచిగా ఉంటుండే అన్నీ. ఇక పోలీస్ మామలు బాగానే ఉన్నారమ్మా ఆడ ఈడ. అమ్మా. ఏహే యూటర్న్ బంద్ చేసేసి పాడు బంద్ చేసేసిర్రు. జస్ట్ ఇట్లా కొట్టేసుకున్నారు. వెదర్ గిట్టంగా బాగుంది అబ్బా, ప్లెజెంట్గా ఉంది. ఇట్లాంటి వెదర్స్ ఎంత దూరం డ్రైవ్ చేసినా చేయబుద్ధి అవుతుంది. ఆ ఎండల వామ్మో ఇరిటేషన్ చచ్చిపోతాం అబ్బా. ఇట్లాంటి వెదర్లో ఎంతైనా డ్రైవ్ చేయబుద్ధి అవుతుంది, ఎంతైనా తొక్కబుద్ధి అవుతుంది బండి. I mean యాక్సిలేటర్ని. బండి నాడు బండి నాడు తొక్కుతాడా అని ఉంటారు కొంతమంది జోక్స్ వేసేటోళ్ళు మా గ్యాంగ్ వాళ్ళు. అట్లా ఏమున్నది, శంషాబాద్ నుండి బెంగళూరు మొత్తం, I mean Hyderabad నుండి బెంగళూరు మొత్తం ఎక్స్టెన్షన్ వర్క్స్ అవుతున్నాయి రోడ్వి. ఇది అయిపోతే మాత్రం బెంగళూరు ఈజీగా 5 అవర్స్లో కొట్టేయచ్చు. ఇండియన్ 500 కిలోమీటర్స్ ఉంటుంది ఎగ్జాక్ట్, 546 ఏమో ఉంటుంది. ఈజీగా కొట్టేయచ్చు జల్దీ. మొత్తం రోడ్లు మొత్తం స్ట్రేట్ చేస్తారు. అవి మొత్తం ఎన్ని క్రాసులు ఎన్ని కర్వ్స్ ఉన్నాయో మొత్తం రోడ్లు మొత్తం స్ట్రేట్ చేసేస్తారు. కానీ రోడ్లు అయిపోతే మాత్రం మన సైడ్ ల్యాండ్ వాల్యూలు పెరుగుతాయి, మస్తు ఉంటుంది అసలు. ఇక్కడ నుండి మళ్ళీ బెంగళూరు పోవాలన్నా 5 అవర్స్ వెళ్ళిపోవచ్చు. నార్మల్ అయినా 6-7 అవర్స్ పడుతుంది. ఇప్పుడు ఆ రోడ్ మొత్తం అయిపోతే 5 గంటలు ఈజీగా కొట్టేయచ్చు. ఎక్కువ ట్రాఫిక్ ఉండదు, క్రూజ్లో పెట్టేయాలి కొట్టేయాలి అంతే. మొన్న తిరుపతి నుండి వెల్లూరు పోయే రోడ్డు ఉండే, అబ్బా సూపర్ అదైతే. ఎట్లుండే అంటే నా అమ్మ అది రోడ్డు 120లో క్రూజ్ పెట్టి కొడితే <coughs> 110 మినిట్స్లో 140 కిలోమీటర్స్ పోయినాం. ఆ రేంజ్లో ఉండే రోడ్ అది, కానీ మస్తు ఉండే, సూపర్ ఉండే తిరుపతి టు వెల్లూరు. ఈ రోడ్ గిట్టంగా అయిపోతే ఇక మంచిగా ఉంటుంది. ఇక ఊటీ గీటీ పోవాలంటే 8-9 అవర్స్ వెళ్ళిపోవచ్చు.
కొత్తూరు స్టార్ట్ అయిందే చాలు ఇక ట్రాఫిక్ స్టార్ట్. ట్రాఫిక్తో దిమాగ్ ఖరాబ్, మామూలు ఉండదు. ఈ కిందికి వెళ్ళి రైట్ పోతే షాద్నగర్ పోతుంది, అంటే బైపాస్ గిట్టంగా పోతుంది. ఈ నుండి ఇక ట్రాఫిక్. ప్యాప్రా స్పోర్ట్ బాగుంటుంది రిసార్ట్. ఒకప్పుడు పోతుండే స్విమ్మింగ్కి దాంట్లో. ఇప్పుడు షాద్నగర్ ఎంటర్ అయిపోయినాము. 1 కిలోమీటర్ ఉంది ఇంటికి అంతే. ఇక్కడ వరకు చూసినందుకు thank you for everyone. Like, share and subscribe. Bell icon గిట్ట కొట్టుకోండి. చాలా మంచి కంటెంట్ ఇస్తాను, ఫన్నీ వేలు ఇస్తా మెల్లగా అలవాటు అవ్వాలి. Thanks for supporting me. Support చేయండి అంతే. కంటెంట్ మాత్రం మంచిగా చేద్దాం. కార్స్, లైఫ్ స్టైల్, కార్స్ చేయాలి.